Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల సమయంలో Daily Bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రియమైన ఆత్మీయులారా, దేవుని బిడ్డలారా, Yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? దేవుని మహాకృప మనం అందరి రీతిగా సజీవ లెక్కలో ఉన్నాం కదండి. అందును బట్టి దేవాది దేవునికే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. మరి ఈరోజు ఉపవాస ప్రార్థన అండి మందిరంలో ఉదయం 11 గంటల నుండి తప్పకుండా మందిరానికి రండి. మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం. లైవ్ కూడా వస్తుంది. లైవ్ కేవలం మరి మందిరానికి రాని వాళ్ళు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు, మంచానికి పరిమితమైన బిడ్డలు ఉంటారు కదండి, వారి కొరకు లైవ్ ఇవ్వబడుతుంది. మరి మిగతా వాళ్ళు, మరి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు, మంచిగా సహకరించే వాళ్ళు అందరూ కూడా మరి ఉపవాసం ఉండి మందిరానికి రండి. అదే మరి శనివారం సాయంత్రము సిద్ధపాటు కూడిక, ఆదివారపు ఆరాధన ఉదయము 10 గంటలకు. ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. మీకు తెలిసిన వారికి తప్పకుండా తెలియచేయండి. మరి మా ప్రార్థన మందిరము జవహర్ నగర్, అరుంధతి నగర్ అండి. మరి అడ్రస్, అలాగే ఈ యొక్క అడ్రస్ మీకు కావాలంటే ఛానల్ కూడా ఉంటుందండి. క్లియర్ అడ్రస్ ఉంటుంది, ఫోన్ అవన్నీ ఉంటాయండి. మరి తప్పకుండా రండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. మీరందరూ కూడా ఒకవేళ అందుబాటులో ఉన్నట్లయితే బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి చూడండి, లేకపోతే వినండి. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాక్యం కీర్తనల గ్రంథము 56వ కీర్తన 3వ చరణం నేను చదువుతున్నాను చూడండి. 56వ కీర్తన 3వ చరణం మీకు స్క్రీన్ మీద కనబడుతుంది చూడండి వాక్యము. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించి ఉన్నాను. చాలండి, మరలా చదువుతాను. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. ఈ కీర్తన ఎవరు రాశారంటే పైన చిన్న అక్షరాలతో ఉంటుంది చూడండి. ప్రధాన గాయకునికి యోనాతేలే రెహోకీం అను రాగం మీద పాడదగినది. ఫిలిష్తీయులు దావీదును గాతులో పట్టుకొనినప్పుడు అతడు రచించినటువంటి కీర్తన అని వ్రాయబడింది. అయితే ఇక్కడ దావీదు అంటున్నాడు, నాకు భయము సంభవించిన దినమున నిన్ను ఆశ్రయించి ఉన్నాను అని అంటున్నాడు. చాలా మందికి భయాలు ఉంటాయి కదండి. కొంతమందికి ఎగ్జామ్స్ అంటే భయం, ముఖ్యంగా యవనస్తులకు, చిన్నపిల్లలకు ఎగ్జామ్స్ అంటే భయం. మా పాప వాళ్ళ ఫ్రెండ్ ఉంటుందండి, ఎగ్జామ్స్ వచ్చినప్పుడల్లా భయంతో జ్వరం వచ్చేస్తుంది ఆ పాపకి. అట్లా కొంతమందికి ఎగ్జామ్స్ అంటే భయము, కొంతమందికి అప్పుల వాళ్ళు వస్తున్నారంటే భయము, మరి కొంతమందికి ప్రయాణాలంటే భయం. మాకు తెలిసిన సిస్టర్కి ప్రయాణాలంటే భయం అండి. ఎందుకంటే ఆమెకి ప్రయాణాలు పడదు, ఆమెకి వామిటింగ్ వస్తూ ఉంటుంది, ఒకలాగా మరి వికారంగా ఉంటుంది, ఆమెకి అనారోగ్య సమస్య వస్తుంది అనమాట ప్రయాణాలు చేసినప్పుడు. అందుకని ఆమె ప్రయాణాలకి వెళ్ళాలనిపించదు ఎక్కువ ఎక్కువ మరి సమయం ఇంటి దగ్గర ఉండడానికి ఆమె ఇష్టపడుతుంటది. కానీ ప్రయాణాలు వెళ్ళాలి, మరి తప్పకుండా వెళ్ళాలి అన్నప్పుడు మాత్రం ఆమె జాగ్రత్తలు తీసుకొని వెళ్తూ ఉంటది. అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క భయాలు ఉంటాయి కదండి. దావీదు కూడా భయపడ్డాడంట. మరి ఎందుకు అయ్యా దావీదు నువ్వు ఎందుకు భయపడ్డావని అతను మనం అడిగినట్లయితే, ఇగో పైన రాశారు కదండి ఎందుకు అతనికి భయం కలిగిందో ఇక్కడ మనకి క్లియర్ గా పైన మరి తెలిసిపోతుంది చూడండి. ఫిలిష్తీయులు దావీదును గాతులో పట్టుకున్నారంట. ఫిలిష్తీయులు దావీదును పట్టుకున్నారంట. చూడండి, ఈ యొక్క సందర్భం ఎక్కడ మనకు కనబడుతుందంటే సమూయేలు మొదటి గ్రంథము 21వ అధ్యాయము 10వ వచనం మనం చదివితే అక్కడ మనకు కనబడుతుంది. నేను కొన్ని మాటలు చదువుతానండి. అంతటా దావీదు సౌలునకు భయపడినందున ఆ దినముననే లేచి పారిపోయి గాతు రాజైన ఆకీషు వద్దకు వచ్చెను. ఆకీషు సేవకులు, ఈ దావీదు ఆ దేశపు రాజు కాడా? వాడు నాట్యమాడుచు గాన ప్రతిగానములు చేయుచు సౌలు వేల కొలదియు హతము చేసెను, దావీదు 10,000 కొలది హతము చేసని అని పాటలు ఇతని గుర్చినవే కదా అని అతనిని బట్టి రాజుతో మాట్లాడగా దావీదు మాటలు తన మనసులో నుంచుకొని గాతు రాజైన ఆకీషునకు బహుగా భయపడెను. కాబట్టి దావీదు వారి ఎదుట తన చర్యలు మార్చుకొని వెర్రివాని వలె నటించుచు ద్వారపు తలుపుల మీద గీతలు గీచు ఉమ్మి తన గడ్డం మీదకి కారుకొనుచు నుండెను. చూడండి, ఇక్కడ మరి సౌలు చంపడానికి తరుముతా ఉన్నాడు. ఎవరిని? దావీదును. దావీదు ఏం తప్పు చేస్తాడండి? ఏమైనా తప్పు చేస్తాడా? ఏం తప్పు చేయలే. ఆయన చేసింది ఏంటి అని అంటే గాతువాడైన గొల్యాతును చంపేస్తాడు. గొల్యాతు చంపినప్పుడు మరి విజయముతో మళ్ళీ అంతఃపురానికి వస్తూ ఉన్నప్పుడు స్త్రీలు పాటలు పాడారంట. అక్కడ ఏం పాటలు పాడారంటే, సౌలు వేల కొలది హతము చేస్తే దావీదు 10,000 కొలది హతము చేశారన్న ఒక్క మాట మాత్రమే వారు పలికారండి. అంతే. ఆ మాట హృదయంలో పెట్టుకొని చిన్న చూపు విషం చూపు దావీదు మీద చూసి అప్పటి నుండి చంపాలని ప్రయత్నిస్తుంటే అతని నుండి తప్పించుకొని ఎక్కడికి వచ్చాడండి దావీదు? ఇక్కడికి వచ్చాడు, గాతు ఆ రాజు దగ్గరకు వచ్చారు. అయితే మరి గాతు ఈ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తే కదండి ఆయన గొలియాతు. అందుకనే మరి ఈయననే రాజు కదా, మరి రాజు హతం చేశారని పాటలు పాడినప్పుడు మనం విన్నాం కదా, ఈయన రాజు, ఈయన ఇజ్రాయెల్కి రాజు అనుకొని ఈ యొక్క ఫిలిష్తీయుల సేవకులందరూ కూడా మరి గాతు రాజుకు చెప్తారండి. గాతు రాజు చెప్తే, ఈ రాజు చేతిలో నిండిపోయాను, రాజు నన్ను పట్టేసుకున్నాడు, ఇంకా నన్ను చంపేస్తారని చెప్పి భయముతో, అప్పుడు భయం కలిగిందండి ఈ యొక్క దావీదుకి. భయం కలిగినప్పుడు ఏం చేస్తాడండి? నా తప్పైంది, నాకు క్షమించండి అని కాళ్ళ మీద పడలేదు. ఏం చేశాడు తెలుసా? ఇదిగో మనం ఇందాక చదువుకున్నాం కదండి, మరల వచ్చేద్దాం. 56వ కీర్తన 3వ చరణంలోనికి మరల వచ్చేద్దాం. నాకు భయము సంభవించిన దినమున నిన్ను ఆశ్రయించి ఉన్నాను. ఎవరిని ఆశ్రయించాలండి మనము భయం కలిగినప్పుడు? మనుషులను ఆశ్రయించకూడదు.
తెలిసిన వారిని మన ఆత్మీయులను వారిని ఆశ్రయించకూడదు. భయం కలిగినప్పుడు దేవుని సన్నిధికి రావాలి. ఆయన సన్నిధికి వచ్చి, ప్రభువా ఇదిగో నాకు ఈ భయం వెంటాడుతుంది, ఇదిగో నాకు ఈ సమస్య వెంటాడుతుంది, నాకు నిద్ర పట్టనివ్వట్లేదు అయ్యా, నాకు మరి అన్నం కూడా సహించట్లేదయ్యా, ఈ భయం వల్ల నాకు వేదన కలుగుతుంది, పెద్ద సమస్యగా మారిపోయింది ఈ భయం అని దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఆశ్రయిస్తే దేవుడు విడిపిస్తాడండి. మరి దావీదు కింద రాస్తాడు చూడండి, నేను చదువుతాను. మరి భయం పోయిందా అంటే ఇదిగో దావీదే చెప్తాడు చూడండి. దేవుని బట్టి నేను ఆయన వాక్యంను కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, శరీరధారులు నన్ను ఏమి చేయగలరు? హల్లెలూయా. ఏమంటున్నాడండి దావీదు ఇక్కడ? ఇంతకుముందు భయం కలిగింది, అయితే భయం కలిగినప్పుడు దేవుని ఆశ్రయించాడు. దేవుని ఆశ్రయిస్తే ఆయన జరిగినటువంటి మేలు ఏంటిదంటే, ఇదిగో దేవుని బట్టి నేను ఆయన వాక్యాన్ని బట్టి కీర్తించాను. ఏం చేశాడంటే భయం వచ్చినప్పుడు ఆయన వాక్యాన్ని ఎత్తిపట్టాడంట, ఆయన వాక్యాన్ని చదివాడంట, ఆయన వాక్యం ధ్యానించాడంట, ఆయన వాక్యంలో ఆనందించాడంట, ఆయన వాక్యాన్ని స్తుతించాడంట. హల్లెలూయా, హల్లెలూయా. భయం కలిగినప్పుడు మౌనంగా ఉండకుండా దేవుని సన్నిధికి వచ్చి ఆయన వాక్యాన్ని బట్టి ఆనందించడం వల్ల, ఆయన వాక్యాన్ని స్తుతించడం వల్ల ఆయనకి భయము పోయింది. హల్లెలూయా. ఇంకేమంటున్నాడంటే దావీదు కింద, దేవుని యందు నేను నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను. నా దేవుడు గొల్యాతు గాతు వాడైన గొల్యాతుని చంపేటట్టుగా నా దేవుడు బలమిచ్చాడు, శక్తినిచ్చాడు కదా, మా నా దేవుడు ఆఫ్టర్ ఆల్ ఈ రాజు చేతులు నన్ను విడిపిస్తాడు అని ఆయన నమ్మాడండి. నమ్మాలి మనం కూడా అంతే. నా దేవుడు గొప్ప దేవుడు, ఏ భయాలైనా ఏ సమస్యలను విడిపిస్తాడని మనం నమ్మి ఆయన సన్నిధికి వచ్చి ఆయనను ఆశ్రయించి ఆయన లేఖనాలను మనము చదివి ఆయన లేఖనాలందు ఆనందిస్తే ఎలాంటి భయాలన్నా దేవుడు తీసేస్తాడండి. ఇంకేమంటున్నాడండి? శరీరధారులు నన్ను ఏమి చేయగలరు, నన్ను ఏం చేస్తారు? ఇదిగో గొప్ప దేవుడు నా వెంట ఉన్నాడు, నాతో ఉన్నాడు, ఆయన నా ఆశ్రయం అని అంటున్నాడండి. ప్రేమ దేవుని బిడ్డ, ఉదయకాల సమయంలో మన ఆశ్రయం దేవుడే. ఆయన సన్నిధికి వస్తే, ఆయన సన్నిధులు వేడుకుంటే, ఆయనను ఆశ్రయిస్తే, ఆయన మీద ఆధారపడితే, ఆయన నమ్ముకుంటే ప్రతి భయాలు, ఎలాంటి భయాలైనా సరే దేవుడు విడిపించి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నీకు వందనాలు తండ్రి. మరి దావీదు అంటున్నాడు తండ్రి, యేసయ్యా ప్రభువా ఇదిగో నాయన, భయాలు నన్ను వెంటాడినప్పుడు, నాకు భయం సంభవించినప్పుడు నేను ఆశ్రయించానయ్యా అని అంటున్నాడు తండ్రి. అతను మరి నేను ఆశ్రయించినప్పుడు, అతను కలిగిన భయంలో నుండి, నా భయం కలిగినప్పుడు ఆశ్రయించినప్పుడు తండ్రి నువ్వు ఎంత గొప్ప దేవుడవయ్యా, అద్భుత రీతిగా భయం నుండి విడిపించి తండ్రి యేసయ్య అతన్ని నాయన మరి ప్రభువా రక్షించినట్టుగా కాపాడినట్టుగా మేము చూసాం తండ్రి. నీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ప్రభువా ఇదిగో ప్రియులు నాయన నీ మాటలు వింటున్న ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని ఎలాంటి భయాల్లో ఎలాంటి మరి పరిస్థితుల్లో మరి ఉన్నారో మాకే తెలియదు కానీ తండ్రి నీ సన్నిధిలో మొరపెడుతున్నప్పుడు, నేను ఆశ్రయిస్తున్నప్పుడు ప్రభా, నీ మీద ఆధారపడుతున్నప్పుడు, నీ వైపు చూస్తున్నప్పుడు తండ్రి ప్రతి ఒక్క భయం కలిగించే ప్రతి ఒక్క సమస్యను నాయన ప్రతి ఒక్క దురాత్మలను తొలగించి ఇదిగో నీ బిడ్డలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. ప్రభు కృప ఈ దినమంతా మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.